హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడి గిన్నె కొలతతో చూపిస్తాను. ఎవరైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ముందుగా ఇలా మామిడికాయలు తీసుకొని నీట్గా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ తొడిమె దగ్గర కట్ చేసుకొని కూడా తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకొని ముక్కలు కట్ చేపించుకొని ఈ ముక్కల్ని కూడా తుడిచేసుకోవాలి క్లాత్తో. ఇలా జీడి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇలా కవర్లా ఉంటుంది. జీడి తీసేసిన తర్వాత అది కూడా తీసేసుకోవాలి. ఇలా నీట్గా తుడిచేసుకొని ఇదంతా తీసేసుకొని టెంక మాత్రం ఉంచేసుకోవాలి. ఇలా అన్నిటినీ తుడిచేసుకోవాలి. అన్నిటినీ ఇలా తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని బౌల్తో కొలుచుకోవాలి. 4 గిన్నెలు కావాలి. 4 గిన్నెలు అయితే మీరు ఏ బౌల్తో అయినా తీసుకోండి. 4 గిన్నెలు కావాలి, పెద్దదైనా చిన్నదైనా 4 గిన్నెలు వచ్చేటట్టు చూసుకోవాలి. 4 గిన్నె చూడండి, 2, 3, 4, ఇలా 4 వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవాలి. కొంచెం ఇలా ఆయిల్ వేసుకొని కలిపేసుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది, ముక్క మెత్తగా కాకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ వేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. కారం నేను సగం గిన్నె పచ్చళ్ళ కారము, ఇంకా సగం గిన్నె ఇంట్లోది వేసుకున్నాను. 2 కలిపి వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది కాయలకు. ఇప్పుడు ముప్పావు గిన్నె వరకు సాల్ట్ని తీసుకున్నాను. కల్లుప్పు ఎండలో పెట్టి పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. సగం గిన్నె ఆవపిండి వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వరకు మెంతిపిండి, 2 స్పూన్స్ వరకు పసుపు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవాలి. పచ్చళ్ళలో టేస్టీగా ఉంటుంది. నేను పల్లి నూనె వేసుకుంటున్నాను. పల్లి నూనె 1 లీటరు ఇంకా పావు లీటర్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లీటర్ బావు పల్లి నూనె వేసుకున్నాను. తాలింపు కోసము ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల ఆవాల్ని వేసుకున్నాను. 1 స్పూను మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ఫ్రై ఇప్పుడు వేసుకునేవారు ఎండుమిర్చిని కూడా వేసుకుంటారు, నేను వేయట్లేదు. అల్లం వెల్లుల్లి ముద్దని వేసుకుంటున్నాను. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి ముద్దని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలి కలుపుకుంటూ.
పచ్చిదనం లేకుండా ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం పోయే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్ని చల్లారనివ్వాలి, చల్లార్చుకోవాలి. తర్వాత అది చల్లారేలోపు మనము ముక్కల్ని కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలో కొన్ని పిడికడన్ని జీడి కూడా వేసుకోవాలి. పావు కిలో అన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందాక కలుపుకున్న మసాలాలు కూడా ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకంతా పట్టేదాకా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆవకాయ పచ్చడికి ఎక్కడ కూడా తడి తగలకుండా చూసుకోవాలి. ఏవి తడి కూడా ఉండకూడదు. మనం వాడే వస్తువులన్నింటినీ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాతే వస్తువులను వాడుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా జాగ్రత్తగా తడి లేకుండా తుడుచుకొని, తొడిమెలు కూడా తీసేసుకొని అక్కడ కూడా తుడిచేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ చల్లారిపోయింది. ఈ ముక్కలలో కలిపేసుకుందాం. ఇలా చేతితో కానీ చెంచాతో కానీ కలిపేసుకోవాలి. ముక్కలకు బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని 3 రోజులు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. 3 రోజుల తర్వాత చూడండి, ఆయిల్ పైకంతా తేలింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకొని ఉప్పు తగ్గింది అనుకుంటే వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు జాడీలోకి ఎత్తి పెట్టేసుకోవాలి. ఇప్పుడే కారం కూడా తగ్గింది అనుకుంటే వేసుకొని కలుపుకోవాలి. నాకు మాత్రం కరెక్ట్గా సరిపోయింది. గిన్నె కొలతతో ఆవకాయ పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి.